హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. కొలతలు మొత్తం ఒకే కప్పుతో తీసుకున్నామంటే మనకి అల్లం పచ్చడి అనేది పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 3/4 కప్ ఇక్కడ వేరుశనగ నూనెని యాడ్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ జీలకర్రని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకొని 10 ఎండుమిర్చిని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా దీంట్లోకి ఇష్టం ఉన్న వాళ్ళైతే 10 వెల్లుల్లి రెబ్బల్ని బరకగా గ్రైండ్ చేసి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ కూడా చేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకొని దీంట్లోకి పావు టేబుల్ స్పూన్స్ ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఇంగువని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి అల్లం పచ్చడిలోకి. ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. కొలతలు మొత్తం ఒకే కప్పుతో తీసుకోవాలి ఫ్రెండ్స్. పోపు అయిపోయింది కదా, సైడ్ పెట్టేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలని 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మంచి ఫ్రై చేసుకొని మిక్సీ జారీలోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ నేనైతే హాఫ్ కప్పు ఇక్కడ నేను అల్లంని తీసుకొని స్కిన్ రిమూవ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని మంచిగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు సిమ్లో పెట్టేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని కూడా మనం ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్నాముగా దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలండి. దీంట్లోకి మనం హాఫ్ కప్పు చింతపండుని కూడా తీసుకొని యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అదే ఆయిల్లోకి హాఫ్ కప్ చింతపండుని కూడా యాడ్ చేసేసుకొని 1 కప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని మంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ చింతపండు అనేది మొత్తం మనకి పర్ఫెక్ట్గా బాయిల్ అయ్యేంత వరకు మంచి బాయిల్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అవుతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు చేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. అదేవిధంగా 1 కప్పు బెల్లాన్ని తీసుకొని దీంట్లోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బెల్లం అనేది మనకి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం పాకం వస్తే సరిపోతుందండి. అల్లం చింతపండు సమానంగా ఉండాలి, తీపి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా అల్లం పచ్చడిలోకి. అందుకే మనం ఇలా తీసుకొని చేసామంటే చాలా బాగా వస్తుందండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఎలాంటి పాకం లేకుండా ఒక ప్లేట్లోకి వాటర్ని తీసుకొని ఇలా అంటే మనకి కొంచెం గట్టిగా వస్తే సరిపోతుందండి. ముందుగా గ్రైండ్ చేసుకున్నది చింతపండుని కూడా యాడ్ చేసేసుకొని మంచి గ్రైండ్ చేసుకొని మనం ఈ బెల్లం వాటర్లోకి యాడ్ చేసుకొని మంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం రెడ్ చిల్లీ పౌడర్ని హాఫ్ కప్ యాడ్ చేసేసుకొని పావు కప్పు ఇక్కడ 1/4 అయితే నేను సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసేసుకుని 1 టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అన్ని మెజర్మెంట్స్ మొత్తం ఒకే కప్పుతో తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. నేను అన్నీ ఒకే కప్పుతో తీసుకున్నాను. తర్వాతకి మనం ముందుగా పోపు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపుని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇలా చేసి పెట్టారంటే 5 to 6 months అయితే ఈజీగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అన్ని కన్సిస్టెన్సీ ఒకే కప్పుతో తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. నేను మరీ మరీ చెప్తున్నానండి, అన్నీ మనం ఒకే కప్పుతో తీసుకోవాలి. అల్లం చింతపండు సమానంగా ఉండాలి. తీపి కొంచెం ఎక్కువ ఉంటేనే అల్లం పచ్చడిలో మనకి టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇలా చేసుకున్న తర్వాతకి మనం వీటిని ఒక సీసాలోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.